Good evening. జగనన్న గారు చెప్పినటువంటిది ధర్మం, న్యాయం అన్నీ మన పక్కనే ఉన్నాయి. పాచికలు, ధర్మం, శకుని పక్షం వాళ్ళ పక్షం ఉందని, అర్జున్లాగా నేను తిరిగి వస్తానని ఆయన ప్రజలకు చెప్తున్నాడు. ముఖ్యంగా మనం గమనించుకుంటే ఆయన న్యాయం, ధర్మం, అదేవిధంగా మనము ముందుకెళ్తున్నామని, అదేవిధంగా వాళ్ళు ఎన్ని శకున్లాగా ఎన్ని పాచికలు చేసినా అవి పారవని చెప్పి టీడీపీని ఉద్దేశించి ఆయన చెప్పడం జరిగింది. న్యాయము, నిజాలు అన్నీ కూడా బయటపడ్డప్పుడే మన గురించి తెలుస్తుందని చెప్తా ఉన్నాడు. ఇది జగనన్న గారు, మీరు చేసినటువంటి ఈ విధ్వంసమైన ఆర్థిక వ్యవస్థను దాదాపుగా 9 నుంచి 10 లక్షల కోట్లు అప్పు చేసింది నిజం కాదా? మీరు చేసింది మనసాక్షిగా గుండె మీద చేసుకొని చెప్తే బాగుంటుందని మేము కోరుతున్నాం. నమస్తే, thank you.